కోనసీమ జిల్లా వక్కలంక గ్రామానికి చెందిన ఒక యువ రైతు. ఈయన పేరు పితాని సుధీర్ బాబు. ఇతను కేవలం ప్రకృతి వ్యవసాయ పంటలు పండించడమే కాదు, సరికొత్త ఆలోచనలతో తన భవిష్యత్తుకు తనే బాటలు వేసుకుని ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు సాగుతూ ఉన్నాడు. రైతు సాధికార సంస్థ వారి సహకారంతో తన సొంత పొలంలో ఒక యాభై సెంట్లలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ మోడల్ వేశాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పితాని సుధీర్. మాది వక్కలంక గ్రామం, అంబాజీపేట మండలం, కోనసీమ జిల్లా. నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి ప్రథమ ఉద్దేశం ఏంటంటే, మాది చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబం అండి. మా నాన్నగారు ఎప్పటి నుంచో వ్యవసాయం మీద చేస్తున్నారు. నేను చిన్నప్పటి నుంచి చదువుకుంటూ మా నాన్నగారికి వ్యవసాయానికి సహాయం చేస్తూ ఉండేవాడిని. కానీ ఒక్కసారిగా నాన్నగారు వ్యవసాయం వదిలేద్దాం అనే ఆలోచనకి వచ్చారు. ఆ సమయంలో వ్యవసాయం వదిలేయడానికి గల కారణాలు ఏంటని అడగగా, రసాయన వ్యవసాయంలో పెట్టుబడులు పెరిగిపోతున్నాయి, దిగుబడులు తగ్గిపోతున్నాయి, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తున్నాయని చెప్పడం జరిగింది. ఆ ఆలోచనలో ఉండగా ఒక్కసారిగా వ్యవసాయాన్ని వదిలేస్తే మన ఆర్థికంగా వెనకబడిపోతామనే ఆలోచనతో ఏం చేద్దామని ఆలోచిస్తుండగా, అదే సమయంలో మనకి apzbnf ద్వారా కేడర్ వాళ్ళు వచ్చి ప్రకృతి వ్యవసాయం ఏ రకంగా చేయాలని చెప్తున్నారని తెలిసింది. నేను వారిని సంప్రదించి ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలో అడిగి తెలుసుకుని అప్పటి నుంచి కూరగాయలు పండించడం ద్వారా మొదలుగా ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన సొంతంగా తినే దాని నుంచి ఇతరులకు అమ్మే వరకు కూడా వ్యవసాయం చేసుకుంటూ వచ్చాము.
లోపల ఉన్న పొలంలో గట్టు చుట్టూ పసుపు పెట్టుకోవడం, ఆ తర్వాత వరుసలో బెండ ఒక సాలు, నాలుగు వరుసలు వరి, ఒక వరుస లిల్లీ, ఇవన్నీ ప్రతి వరుసకు ఒక అడుగు దూరం ఉండే విధంగా లోపల ఉన్న పొలమంతా ఇలా పెట్టుకోవడం జరిగింది.
గట్టు నుండి పదిహేను అడుగులు లోపలకు కాలువ తవ్వి అందులో శిలావతి రకం చేప పిల్లలు ఏడు వందలు మరియు గడ్డిబొచ్చ రకం మూడు వందలు చేప పిల్లలను ఆ కాలువలో వేసి ఆక్వాకల్చర్ లాగా సాగు చేస్తున్నాడు.
గట్టు నుంచి పదిహేను అడుగుల లోపలికి నాలుగు అడుగులు వెడల్పు, నాలుగున్నర అడుగుల లోతుతో ఒక కాలువ అయితే తెరవడం జరిగిందండి. తరువాత లో కాలువ లోపల ఉన్న పొలంలో గట్ల చుట్టూ పసుపు పెట్టుకోవడం జరిగింది. మిగతా ఫీల్డ్ని కవర్ చేస్తూ ఒక లైన్ బెండ, నాలుగు లైన్లు వరి మరియు ఒక లైన్ లిల్లీ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన పొలం అంతా కవర్ అయ్యే విధంగా పెట్టడం జరిగింది. ఆ తరువాత గట్ల పైన వివిధ రకాల పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు మరియు తీగజాతి మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఇందులో కొన్ని ఒక నెలకు వచ్చే రకాలు ఉన్నాయి, మూడు నెలలకు వచ్చే రకాలు ఉన్నాయి, అదేవిధంగా మూడు సంవత్సరాలకు వచ్చే రకాలు కూడా ఉన్నాయి. మనం పెట్టుకున్న ఇందులో నేను ఏం ప్లాన్ చేశానంటే, మనం పెట్టుకునే ప్రతి ఒక్క మొక్క మనకు ప్రతి ఒక్క సీజన్లోనూ ఆదాయం వచ్చేలాగా, రైతుకు ఆర్థికంగా బలపడేలాగా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
అదేవిధంగా గట్లపైన ముప్పై ఆరు రకాల పండ్లు, పూలు, కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా కొన్ని తీగజాతి మొదలైన రకరకాల మొక్కలు పెట్టి సాగులో సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టి యాభై సెంట్లలో పచ్చని జీవ వైవిధ్యానికి జీవం పోశాడు. ఈ క్రమంలో సాగు చేసిన పంటల నుండి ఆకుకూరలు, కూరగాయలు దిగుబడి వచ్చాయి.
ఇప్పటి వరకు నేను ఐఎఫ్ఎస్ మోడల్ వరకు దగ్గరగా ముప్పై ఐదు వేలు అయితే ఖర్చు పెట్టడం జరిగిందండి. దీని నుంచి నేను ఆదాయం దగ్గరగా ఎనభై నుంచి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వస్తుందని అంచనా వేస్తున్నాను. ఇప్పటికే నాకు బెండ నుంచి పదిహేను వేలు దాకా వచ్చింది. అది ఓన్లీ ఒక బెండ నుంచి పదిహేను వేలు వచ్చిందండి. ఇంకా లిల్లీ, వరి మరియు కూరగాయ పంటలు, అంతర పంటల నుంచి మరియు చేప నుంచి కూడా అధిక ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నాము. అంచనా కాకుండా అంచనాలను మించి కూడా రావచ్చని అభిప్రాయపడుతున్నాము.
రైతు సాధికార సంస్థ రూపొందించిన ఈ విధానాన్ని సంస్థ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ శ్రీనివాస్ పరిశీలించి సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కె శ్రీనివాస్. నేను డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఒక ఫుడ్ ప్లేట్లో ఎన్ని రకాల పంటలు మనకి రైతుకు ఒక కుటుంబానికి అవసరమవుతాయో వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని గట్ల చుట్టూ ముప్పై ఆరు రకాలు వచ్చే విధంగా మొక్కకు మొక్కకు అవసరమైనటువంటి స్పేసింగ్ను పాటిస్తూ ఈ మోడల్ని పెంపొందించడం అనేది జరిగింది. ఈ మోడల్ని వేసి ఇప్పటికి యాభై ఐదు రోజులు పూర్తి కావస్తుంది. ఈ మోడల్ వేసిన తర్వాత నిరంతరంగా ఆదాయం కూడా ఈ పంటల ద్వారా మనకి లభిస్తుంది. ఈ వేసినటువంటి మోడల్ని చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా సందర్శించడం జరుగుతుంది. మోడల్ చక్కగా ఉంది, రైతులకు ఉపయోగకరంగా ఉందని చెప్పేసి వారి అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా శిక్షణ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అంటే ఏ విధమైనటువంటి పురుగులు తెగుళ్ళు ఉన్నాయి, పెస్ట్ అండ్ డిసీజ్ మేనేజ్మెంట్ ఎలాగా చేసుకోవాలి అనేటువంటి అంశాల గురించి కూడా ఇక్కడ శిక్షణ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అలాగే డిపార్ట్మెంట్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి పొలం పిలుస్తుంది కార్యక్రమాల్లో కూడా రైతులను ఇక్కడికి తీసుకువచ్చి ఈ మోడల్ని రైతులకు చూపించడం కూడా జరుగుతూ ఉంది.
ఇదొక మోడల్ మాత్రమే కాదు, ప్రకృతి వ్యవసాయ రైతులకు ఇది కొత్త ఆశ, కొత్త మార్గం, రాబోయే తరాలకు ఒక మార్గదర్శకం. ఈ మోడల్ యువ రైతు సుధీర్ మరియు ఆయన కుటుంబ సభ్యుల కృషి, పట్టుదల.
నేను ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల నాకైతే చాలా లాభాలు సమకూరాయండి. నేను అధిక దిగుబడులను పొందడమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా ముందున్నాము. ఇప్పుడు ఈరోజు మన సమాజంలో మా గ్రామంలో మా వాళ్ళకు నేనంటూ ఒక గుర్తింపు తేవడం జరిగింది. నా తల్లిదండ్రులకి మరియు మా గ్రామానికి ప్రకృతి వ్యవసాయంలో వక్కలంక గ్రామంలో ఎలా చేస్తున్నారని చెప్పేసి మంచి గుర్తింపు వచ్చిందండి. అది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను.